Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చింది కదండి, మనకి ఎక్కువగా ఇప్పుడు మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయి కదా. ఇప్పుడు ఉన్నప్పుడే మనం మామిడికాయ తురుము పచ్చడి చేసుకుందాము. ఈ పచ్చడి అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చాలా ఫ్రెష్గా చేసుకోవచ్చు. దీనికి గాను ఒక మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడిగి, మచ్చలేమీ లేకుండా శుభ్రంగా కడిగేసి, పొడి క్లాత్తో తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని, పైన ఉన్న తోలు పీలర్తో తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న మామిడికాయ తురుముని ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు సుమారుగా 2 టేబుల్ స్పూన్స్, అదేవిధంగా కారం 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మామిడికాయని తురుముకునేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, ఇలా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం నీరు నీరుగా ఉంటుందన్నమాట. ఇదే కొంచెం మనం అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కలుపుకోవడానికి గుజ్జులాగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు గాను స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలకి కావాల్సినవన్నీ 1 by 1 1 by 1 అన్నీ వేసుకోవాలి. మన దగ్గర కానీ మామిడికాయ ఉంటే ఈ రెసిపీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇన్స్టెంట్గా చేసుకునే మ్యాంగో పికిల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే దీనికి అవసరం అవుతుంది. ఈ తాలింపు కోసం మనం కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, అది హీట్ అయిన తర్వాత అందులో పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం కలుపుకొని పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుములో, అందులో ఈ తాలింపు వేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుంది. ఈ మామిడికాయ తురుము పచ్చడి అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే వీర లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.